హాయ్ అందరికీ, welcome to ManuramDiaries. ఈరోజు వీడియోలో నేను Turmeric Magic Effect try చేశాను. ఇది ఎలా వర్క్ అవుతుందంటే, ఒక టార్చ్ పైన గ్లాస్ తీసుకొని దాంట్లో వాటర్ పోసి మనం పౌడర్ పార్టికల్స్ ఏవైనా యాడ్ చేసినప్పుడు అది టోటల్ మిక్స్ అవ్వకుండా సస్పెన్షన్ ఫామ్ అవుతుంది. దీనినే టైడల్ ఎఫెక్ట్ అంటారు. ముందుగా నేను టర్మరిక్ యాడ్ చేశాను, దాని ఎఫెక్ట్ ఇలా ఉంది చూడండి, ఎంత బ్రైట్గా కనిపిస్తుందో. నెక్స్ట్ నేను అదే గ్లాస్లో వాటర్ తీసుకొని కుంకుమ యాడ్ చేశాను, చాలా తక్కువ యాడ్ చేశాను. చిన్న చిన్న పార్టికల్స్ మనకు కనిపిస్తున్నాయి చూడండి, దీని ఎఫెక్ట్ ఇలా వచ్చింది. దీంట్లోకే మళ్ళీ నేను ఉజాలా డ్రాప్స్ యాడ్ చేశానండి. ఉజాలా డ్రాప్స్ వేయగానే టోటల్గా మిక్స్ అవ్వలేదు, దాని ఎఫెక్ట్ ఇలా వచ్చింది. దీంట్లోకి మళ్ళీ నేను పసుపు యాడ్ చేసి చూశాను. పసుపు యాడ్ చేస్తే వచ్చిన ఎఫెక్ట్ బ్రైట్నెస్ కానీ, ఉజాలా డ్రాప్స్ వేసినప్పుడు కానీ, మనం కుంకుమ వేసినప్పుడు కానీ అంతగా అనిపించలేదు. చూస్తే మీకే తెలుస్తుంది ఎంత బ్రైట్గా కనిపిస్తుంది అసలు. నెక్స్ట్ నేను సాల్ట్తో ట్రై చేశానండి. చాలా వీడియోస్లో చూశాను, సాల్ట్ తోటి చాలా బాగా వేవ్ లాగా ఫామ్ అయింది. కాకపోతే నాకు ఆ వేవ్ లాంటివి ఏవి కనిపించలేదు. దాంట్లోకి నేను మళ్ళీ పసుపు యాడ్ చేశాను. సేమ్ ఫస్ట్ మనకి ఎలా అనిపించిందో అలానే ఎఫెక్ట్ వచ్చింది. దీంట్లోకి ఉజాలా డ్రాప్స్ యాడ్ చేశాను. ఇక్కడ నాకు డిఫరెంట్గా అనిపించడము స్టార్ట్ అయింది చూడండి. ఉజాలా డ్రాప్స్ అనేది మొత్తం పైనే రౌండ్గా ఏదో ఫామ్ అయినట్టుగా అనిపిస్తుంది. చాలా డిఫరెంట్గా అనిపించింది చూడండి. కింద మొత్తం ఆరెంజ్ ఎల్లో లాగా, పైన మొత్తము మనకి ఇలా గ్యాలక్సీ లాగా అనిపించింది. నాకైతే గ్యాలక్సీ గుర్తొచ్చింది. చాలా బాగా అనిపించింది. ఫైనల్గా మాత్రం సాటిస్ఫైడ్, ఇది డిఫరెంట్గా అనిపించింది నాకు. చూడండి కింద మొత్తం బ్రైట్ ఎల్లో, పైన మాత్రం గ్యాలక్సీ లాగా కనిపిస్తుంది నాకు మాత్రం. సాటిస్ఫైడ్ అండి, చాలా బాగా అనిపించింది. మనకు ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది చూడండి. నెక్స్ట్ నేను రెయిన్బో కలర్స్ ట్రై చేద్దామని చెప్పేసి blue colour, orange colour, yellow colour, green colour and red colour తీసుకున్నాను. నార్మల్గా మనము ముగ్గు వేసే కలర్స్ తీసుకున్నాను నేను, జస్ట్ ట్రై చేద్దామని చెప్పేసి. కాకపోతే అంత ఎఫెక్ట్ ఏం అనిపించలేదు నాకు, ఎందుకంటే అవి వేయగానే కింద మొత్తం పడిపోయాయి, అవి ముద్దలాగా అయిపోయాయి. నేను ఎక్స్పెక్ట్ చేసినట్టుగా రాలేదు. ఇలా నేను Turmeric Magic Effect try చేశానండి. Thanks for watching. Like, comment, please subscribe. Thank you so much.